సమయం రాత్రి 11 అవుతున్నా సరే అక్రమ అరెస్టు కాబడిన ycp కార్యకర్తలకు తోడుగా మేమున్నాం అంటూ భారీగా తరలివచ్చి సంఘీభావం ప్రకటించిన మహిళలు, ycp నాయకులు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు పట్టణంలో 19/4/25న అక్రమ అరెస్టు కాబడిన 11/4/25 విడుదల అయిన పెనుగంచిప్రోలు పట్టణం డౌన్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు వచ్చిన సందర్భంగా రాత్రి 10:30 సమయం అవుతున్న మహిళలు, యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గ ycp సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, మన ycp కార్యకర్తలు తిరునాళ్లలో సంబంధం లేకపోయినా అక్రమ అరెస్టు కాబడిన 16 మంది యువకులకు తాను అండగా ఉంటానని, వారి తరపున కోర్టులలో పోరాడుతానని, ycp పార్టీ అండగా ఉంటుందని తాను గతంలోనే చెప్పానని, ఆ మాటకు కట్టుబడి బాధ్యతతో వారి తరపున నిలబడి ఈరోజు బెయిల్పై తీసుకురావడం జరిగిందని, త్వరలోనే మిగిలిన ఆరుగురికి కూడా బెయిల్పై తీసుకువస్తామని, అలాగే రీసెంట్గా జఫర్లో చేర్చిన మరో ముగ్గురు ycp కార్యకర్తలకు కూడా యాంటిసిపేటరీ బెయిల్ వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షులు, మండల ఎంపీపీ మార్కపూడి గాంధీ, జెడ్పీటీసీ సభ్యురాలు శ్రీమతి ఊట్ల నాగమణి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు కొత్తపల్లి పెంటయ్య, పెనుగంచిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఓట్ల నాగేశ్వరరావు, ycp గ్రామ నాయకులు గుడిమెట్ల శంకర్, మాజీ గ్రామ పార్టీ అధ్యక్షులు కాకాని హరి, రాష్ట్ర బీసీ నాయకులు Cheni Rambabu, market yard director Tammisetti Somaiah, నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులు డేరంగుల శ్రీనివాస్, నియోజకవర్గ ట్రేడ్ యూనియన్ విభాగం అధ్యక్షులు Mandem Dasu, YCP social media convener Nallabothula Venkatesh, MPTC సభ్యులు చాట్ల సుశీల, అనిగండ్లపాడు ycp నాయకులు ఉన్నం శ్రీనివాస్, తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం trust board member Gadati Peddodu, BCCL నాయకులు మల్లెబోయిన సైదులు, మండల ఎస్సీసెల్ నాయకులు బొడ్డు రవి, శనగపాడు ఎంపీటీసీ కీసర లోకేష్, ముండ్లపాడు గ్రామ పార్టీ అధ్యక్షులు నరాల మధుసూదన్ రెడ్డి, 8వ వార్డు సభ్యులు గుజ్జర్లపూడి ఉదయ్, ఎస్సీ నాయకులు తుమ్మల రమణ, పొన్నవరం ఎస్సీ నాయకులు సురేష్, కృష్ణ, దేవదాసు, పెనుగంచిప్రోలు యూత్ నాయకులు గజేం నాగేంద్ర, వడిదేల సాయి, వేముల గోవర్ధన్, సురేష్, భీమవరపు సాయి తదితరులు పాల్గొన్నారు.
తిరునాళ్ళ మహోత్సవం ఆ రోజున సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా ఎంతో ఇష్టపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, భక్తిపూర్వకంగా బండ్లు కట్టుకొని ఆ పసుపు కుంకుమలు తీసుకొని అమ్మవారికి సమర్పించి అమ్మవారిని కోరికలను కోరుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ పొందడం అనేది ఆనవాయితీ. అందులో నేపథ్యంలో 17వ తారీఖున అనుకోకుండా పోలీస్ స్టేషన్ సెంటర్లో సంఘటన జరిగితే అక్కడ ఇరు వర్గాలు రాళ్లు విసురుకుంటే మొదటగా ఆ రాళ్లు విసిరిన వర్గం అధికార తెలుగుదేశం పార్టీ వారైతే వారు రాళ్లు విసిరారు, చెప్పులు విసిరారు, ఖాళీ బాటిల్స్ విసిరారు, అనేక రకాలుగా అరాచకాలు చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడారు. అందులో డీజేలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా తిట్టారు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలా సంయమనంతో ఇది తిరునాళ్ళ మహోత్సవం, ఇక్కడ గొడవలు పెట్టుకోకూడదని చెప్పి చాలా ఓపికగా 2-3 గంటలు ఆగినప్పటికీ కూడా మరి అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ వారు రాళ్లు విసరటం, ఖాళీ బాటిల్స్ విసరటం, అక్కడ గొడవ జరగటం, ఆ గొడవలో కొంతమంది పోలీసులు అంటే ఆ గొడవ సర్దుమణగడం కోసం ఇరు వర్గాల్ని శాంతపరిచి ఎటు వాళ్ళు అటు వెళ్ళండి అని చెప్పి పోలీసులు సర్ది చెప్తా ఉంటే కొంతమంది రాళ్లు వేస్తే ఆ రాళ్ల దాడిలో పోలీసులు గాయపడటం, ఆ పోలీసులు ఏకపక్షంగా గొడవ జరిగితే ఇరు వర్గాలు రాళ్లు వేసుకుంటే ఇరు వర్గాలు వేసిన రాళ్లు పోలీసులకు తగిలితే అది ఇరు వర్గాల మీద కేసులు కట్టాలి. కానీ తెలుగుదేశం పార్టీ వారు రాళ్ల వర్షం కురిపించినా, బాటిల్స్ వేసినా, కొబ్బరి బొండాలు వేసినా వాళ్ళని ఏమల్లా వాళ్ళని పక్కన పెట్టేశారు. ఈ దాడి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే, రాళ్ళు వేసింది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే, అలజడి అశాంతిని సృష్టించింది మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నట్టుగా అక్కడ పోలీసులు అధికార పార్టీ వాళ్ళ మాటలు విని ఏకపక్షంగా కేసులు కట్టడం మనందరం కూడా చూసాం. సుమారుగా ఆ రోజు 16 మందిని అరెస్ట్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు చూస్తే మరొక ముగ్గురు మీద కూడా పేర్లు పెట్టి కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 19 మంది, అందులో 16 మంది అరెస్ట్ అయ్యారు. ఆ 16 మంది అరెస్ట్ అయినప్పుడు మనందరం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
వెళ్ళి మన నిరసన తెలియజేశాం. ఇది కరెక్ట్ కాదు, మీరు చేసిన తప్పు. ఇరు వర్గాలు రాళ్లు వేసుకుంటే అందులో ఒక ఐదుగురిని, ఇందులో ఒక ఐదుగురిని పేర్లు పెట్టండి. ఇట్లా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీరు ఏకపక్షంగా కేసులు పెట్టొద్దు. ఇది ధర్మం కాదు, న్యాయం కాదు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మాత్రమే పోలీస్ స్టేషన్లో మీరు విధులు నిర్వర్తించండి, అన్యాయం చేయొద్దు. మీరు పెట్టుకున్న టోపీకి మీరు సాల్యూట్ కొట్టండి, అధికార పార్టీ వాళ్ళకి వాళ్ళ మాటలు వినొద్దు అని చెప్పి మనం గట్టిగా చెప్పాం. సిఐ గారి దగ్గర చెప్పాం, ఏసీపీ గారి దగ్గర చెప్పాం, విజయవాడలో పోలీస్ కమిషనర్ గారిని కూడా కలిసాం. కానీ ఎక్కడ న్యాయం జరగలే మనకి. 16 మందిని అన్యాయంగా జగ్గయ్యపేట కోర్టుకు తీసుకువెళ్ళి ఒక బస్సు ఏర్పాటు చేసి ఆ బస్సులో వీళ్ళందరినీ కూడా బందర్ తరలించారు. 19వ తారీఖు జగ్గయ్యపేట కోర్టులో కూడా మనం అందరం ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చారు. యువకులకి సంఘీభావం ప్రకటించారు. ఇది అన్యాయం అని చెప్పారు. కుటుంబ సభ్యులు బోర్ను విలపించారు. భార్యలు కన్నీరు పెట్టుకున్నారు. చిన్నపిల్లలు తండ్రులు వదిలిపోయేటప్పుడు వాళ్ళు బాధపడ్డారు. ఆ రోజు అందరూ శాపనార్థాలు పెట్టారు. ఇది తప్పు, మీరు చేసింది అన్యాయం, మీరు చేసింది అక్రమం అని చెప్పి ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో విమర్శించారు. అయినా కానీ ఎటువంటి చలనం లేదు. వాళ్ళకి సరైన న్యాయం జరగాలని ఆ రోజున మనందరం కూడా ఒక పిలిపిస్తే ఆ రోజు సుమారుగా 200 మంది మండల పార్టీ అధ్యక్షులు కోటేశ్వరరావు ఉన్నారు ఇక్కడ, గుమ్మడిదూరు వాస్తవ్యులు. ఆ ఆధ్వర్యంలో ఇక్కడ సభ పెట్టాం మనం. ఆ సభలో ఇక్కడ ఉన్న పెద్దలు చాలా